స్వేచ్ఛ మృతికి తానే కారణం అంటూ కూడా పూర్ణచంద్రరావు అటు పోలీసుల ముందు ఒప్పుకున్న ఘటన మనం చూస్తున్నాం. పోలీసుల అదుపులో ఉన్న పూర్ణచందర్ తన వల్లే స్వేచ్ఛ మరణించినట్లు, వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగినట్లు, గత కొంతకాలంగా వాళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి తరచుగా జరుగుతూ ఉన్నాయి. ఇక వీటి కారణంగానే స్వేచ్ఛ మనస్తాపానికి గురై ఈ విధంగా ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి కూడా పూర్ణచందర్ పోలీసులకి తెలపడం జరిగింది. పోలీసుల విచారణలో నిజాన్ని ఒప్పుకున్నాడు ఎట్టకేలకు పూర్ణచంద్రరావు. తన కారణంగానే ఆ స్వేచ్ఛ మృతి చెందిందని చెప్తున్నాడు. పెళ్లి చేసుకుంటానని స్వేచ్ఛను నమ్మించాడు. దాని తర్వాత తనతో రిలేషన్ లో ఉన్నాడు పూర్ణచంద్ర. ఇక ఈ కారణాల మధ్య ఇద్దరి మధ్య బాగా వాగ్వాదాలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. పూర్ణను బాగా నమ్మింది స్వేచ్ఛ. ఇక ఆ కారణంగానే మనస్తాపానికి గురై తను మానసికంగా ఒత్తిడికి గురై ఈ విధంగా ఆత్మహత్య చేసుకుందని చెప్పి కూడా తన తల్లిదండ్రులు నిన్న పేర్కొనడం కూడా మనం చూసాం. చివరికి ఇప్పుడు పూర్ణ కూడా అదే నిజాన్ని ఒప్పుకున్నారు. మోసం చేస్తున్నాడేమో పూర్ణ నన్ను అని తెలుసుకుని తన నుంచి దూరంగా ఉండడానికి కూడా అటు స్వేచ్ఛ ప్రయత్నించినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇక పూర్ణచంద్రరావు చేస్తున్న మోసాన్ని తట్టుకోలేక తన నుంచి దూరంగా ఉండాలనుకుని నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఎందుకు స్వేచ్ఛ మృతి చెందింది అనేది పోలీసుల విచారణలో తెలియాల్సింది. అతనితో విడిపోదామని నిశ్చయించుకున్న స్వేచ్ఛ చనిపోవడానికి ముందు కూడా పూర్ణతో గొడవ పడినట్లు, ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగినట్లు, ఇద్దరి మధ్య కొంత డిస్కషన్ జరిగినట్లు, ఇక దాంతో మనస్తాపానికి గురై మానసికంగా ఒత్తిడికి గురై ఈ విధంగా ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి కూడా ఆ పోలీసులు నిర్ధారణకు వస్తున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఒక పక్కన ఇప్పుడే పూర్ణచంద్రరావు పోలీసులు అదుపులో ఉన్నారు. మీడియా ఎంతగాని అతనితో మాట్లాడించే ప్రయత్నం చేసినా మాట్లాడే పరిస్థితుల్లో ఆయన లేరు. ప్రస్తుతం పోలీసుల అదుపులో పూర్ణచంద్రరావు ఎంక్వైరీ అనేది కొనసాగుతుంది. అసలు ఎప్పటి నుంచి వీళ్ళకి రిలేషన్ ఉంది, ఏ కారణం చేత తనతో రిలేషన్ పెట్టుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే పూర్ణచంద్రకి ఇంతకు ముందే వివాహం జరిగిందని చెప్పి కూడా ఆరోపణలు తెరపైకి వస్తున్నాయి. మరి ఆ ఆ విధంగా చూస్తే స్వేచ్ఛతో ఎందుకు రిలేషన్ కంటిన్యూ చేయాల్సి వచ్చింది, ఇద్దరి మధ్య తరచు ఎందుకు గొడవలు జరుగుతున్నాయి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా పోలీసుల ఎంక్వైరీలో తెలియాల్సింది మనకి. ఒకసారి పూర్ణచంద్ర మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని ఒకసారి మనం స్క్రీన్ పైన చూద్దాం.
అన్నా సార్ ఆగండి సార్, సార్ ఆగండి.
ఏం చెప్తారు?
కరెక్ట్ టైంలో అడ్డం వస్తావు.
చావు కారణం మీరే అంటున్నారు, ఏం చెప్తారు చెప్పండి? నిజమేనా మీరేనా కారణం? ఏం చెప్తారు? మీకు ఆపర్చునిటీ వచ్చింది చెప్పండి. మీకు మీకు ఆపర్చునిటీ వచ్చింది చెప్పండి. రీజన్ మీరే అంటున్నారు.
ఏ ఆగమ్మా,
పాప కూడా పాప కూడా పోక్సో కేసు పెట్టడం జరిగింది. ఏం చెప్తారు? నిజంగానే మీరు
అదుపులో ఉన్న పూర్ణచందర్ని మాట్లాడించే ప్రయత్నం చేశారు అక్కడ ఉన్న మీడియా ప్రతినిధులు. వాళ్లతో కూడా ఎంత దురుసుగా మాట్లాడుతున్నాడో పూర్ణచందర్ మనం ఆ స్క్రీన్ పైన విజువల్స్ లో చూస్తే అర్థమవుతుంది. ఎందుకు, ఏ కారణం చేత మీ ఇద్దరి మధ్య మనస్తాపాలు వచ్చినాయి, ఏ కారణం చేత ఆ స్వేచ్ఛ చనిపోవడం జరిగింది, దానికి మీరే కారణం అని చెప్తున్నారు, మీరేం చెప్తారు అడిగిన అని అడిగిన ప్రశ్నకి అంతా రాసిచ్చాను ఆల్రెడీ అని చెప్పి కూడా ఎంత ధీమాగా తను సమాధానం చెప్తున్నాడో దాన్ని కూడా మనం చూస్తున్నాం. అతని తీరును కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికే తన వర్షన్ కేవలం తన వైపు ఏం జరిగింది, ఎందుకు వీళ్ళిద్దరి మధ్యన గొడవలు జరిగినాయి అని తన వర్షన్ మాత్రమే పోలీసులకి లెటర్ రూపంలో రాసిచ్చినట్లు కూడా పూర్ణచంద్ర చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ తన పొగరు ఎంతలా ఉందో అంటే ఇప్పటికే ఒక మనిషి చనిపోయింది తన వల్ల, అలాగే పోలీసులు అదుపులో ఉన్నాడు ఆ వ్యక్తి అనే ఆ కొంచెం కూడా భయం కానీ వెనుక కానీ తన ముఖంలో కానీ తన మాటల్లో కానీ ఎక్కడా కనిపించకుండా చాలా ధైర్యంగా ఉన్నాడు పూర్ణచందర్. మరి చూడాలి పోలీసుల ఎంక్వైరీలో ఇంకా ఎటువంటి విషయాలు బయటకు వస్తాయో. ప్రస్తుతానికి కేసుకి సంబంధించి ఏసీపీ రమేష్ కుమార్ కూడా
మొన్న మొన్న ఈవినింగ్ ట్వంటీ సెవెంత్ రోజు మీ అందరికీ విదితమే, స్వేచ్ఛ అనే అమ్మాయి మన న్యూస్ ఛానల్లో పనిచేసే అమ్మాయి సూసైడ్ చేసుకున్నది మీ అందరికీ విదితమే. ఆమె చనిపోవడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి గల కారకుడైన పూర్ణచందర్ను ఈరోజు మేము కోర్టుకు తరలించడం జరిగింది. అతను అమ్మాయి ఆ అమ్మాయితోటి ఫిఫ్టీన్ ఇయర్స్గా ఫ్రెండ్షిప్ ఉంది. టీ న్యూస్లో పనిచేసినప్పటి నుంచి పరిచయం. కాస్త ఆమెను మ్యారేజ్ చేసుకుందామనే అనుకొని ప్రపోజల్ పెట్టి ఆ ప్రపోజల్కు అతను భిన్నంగా ప్రవర్తించి ఆమె ఆత్మహత్యకు కారణం కారణం జరిగిందని ఇన్వెస్టిగేషన్లో ప్రైమాఫేసి ప్రూవ్ అయింది. అతన్ని ఈరోజు నిన్న అర్ధరాత్రి అతను పోలీస్ స్టేషన్లో సరెండర్ అయ్యారు ఎస్హెచ్ఓ గారి ముందు. అతని ప్రాథమిక సాక్ష్యాలు, పరోక్ష సాక్ష్యాలను బట్టి అతని ఈరోజు మీద అబెట్మెంట్ కమిట్ సూసైడ్ ప్రూవ్ అయింది. అందుకోసం అతన్ని ఈరోజు కోర్టుకు ఇప్పుడు తరలించడం జరిగింది.
ఏమేం సెక్షన్ కింద కేసు నమోదు?
Abetment suicide
sir, చనిపోయేటప్పుడు కూడా తను వీడియో కాల్ మాట్లాడింది, నిజమేనా సార్?
అది ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది. Investigation could not be revealed. ప్రాథమిక విచారణలో ఉంది కాబట్టి ఏ విచారణ కూడా ఇప్పుడు రివీల్ చేయలేము. మీకు ముందు ముందు మళ్ళీ అన్ని విషయాలు మీకు చెప్తాం.
పోక్సో కేసు కూడా పెట్టారు.
నిజమా సార్?
ఏంటండి?
ఫాదర్ మదర్ వాళ్ళు అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకున్నారు అంటారు పూర్ణచంద్రుడు స్వేచ్ఛ.
ఫాదర్ మదర్
రహస్యంగా స్వేచ్ఛ పూర్ణచందర్ పెళ్లి అయ్యింది, ఫొటోస్ తన ఫోన్ లో ఉన్నాయి, చెక్ చేస్తే బయటికి వస్తాయి అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు.
అది విచారణలో అది విచారణలో ఉంది. అతను ఫాల్స్ ప్రామిసెస్ చేసి పెళ్లి చేసుకుంటామని అతన్ని ఆమెకు అడిగారు. అడిగి ఆమెను అతన్ని నమ్మింది. ఆమె నమ్మించి మోసం చేసి అతను మరణానికి కారకులయ్యారు. అబెట్మెంట్ కమిట్ సూసైడ్ కింద కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది. Case is under investigation. Will reveal the things later.
స్వేచ్ఛ కూతురు స్టేట్మెంట్ ఇచ్చింది సార్, ఏ ఏ ప్రకారం కేసు నమోదు చేశారు?
అది కే అది case under as per the చట్టం ఏదైతే ఉందో చట్ట ప్రకారం ప్రతిదీ జరుగుతుంది. మీకు మున్ముందు ఇంకా చెప్తాం మీకు. Thank you.